భూద్వీపే అని ఒక శ్లోకం వస్తూ ఉంటుంది. అలా వచ్చేటువంటి శ్లోకానికి ఒక ఊతంగా ఈ పల్లెటూరు రాజమండ్రి దగ్గర చూడండి. ఆహా ఆహా ఆహా, ఎంత ప్రశాంతం చూడండి. ఆహా, ఈ ఊరి పేరు అడగలేదండి మీరు? జంబూ ద్వీప్ కాదు కాదు, ఏం పేరు?
జంబూపట్నం.
జంబూపట్నం. అది ద్వీపం, ఇది పట్నం.
ఇది పట్నం.
ఆహా చూడండి, ఎవరో పుల్లయ్య గారి గుర్తుగా. ఆహా చూసారా, పాక, కేక, షెడ్డు, గుడ్డు, మొత్తం గుడ్డు, శవం వస్తే మొత్తం గాడిద గుడ్డు.
గోమాతలు.
ఆహా, గోమాతకి జై. అలా ఆహా, మా సైత శ్రీ పరమేశ్వర స్వామికి మొన్న అయినట్టుంది, కొత్త గుడిలా ఉంది.
జై. మొన్నే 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 ఇక్కడ ప్రతిష్ట అయింది. 1 మంత్ అవుతుంది.
ఇదే బాబు, అక్కడ హోమగుండాలు, యజ్ఞవేదికలు అన్నీ కొత్తగా ఉన్నాయి.
మొన్న అయింది.
ఆహా ఆహా, ఇదిరా అంది.
నందీశ్వరుడు ఎదురొచ్చా.
రే అలా చూడరా, మామూలుగా లేడు చూడు. బసవన్నా, బసవా బసవా, నిన్ను కాదన్నవాడు పశువా. అద్భుతం కదా అది. అది అందుకనే మన పాత సినిమాల్లో కూడా మంచి పాటలు ఉన్నాయి. ఏంటది? పల్లెటూరు మన భాగ్య సీమరా, పాడి పంటలకు కొదవలేదురా. కాబట్టి ఈ పల్లెల్నే కాపాడుకోవాలి. ఈ పల్లెలు, ఈ తల్లులు, ఈ పిల్లలు, ఈ గో సంపద, ఈ వృక్ష సంపద, ఇవి మన జాతికి ఆలవాలం. ఆహా, ఇక్కడ ఏదో రామాలయం అనుకుంటున్నా, చెప్పేశాను ఆ షెడ్ని బట్టి.
రామాలయం.
జై శ్రీరామ్, పవనసుత వీర హనుమాన్కి,
జై శ్రీరామ్. జై
శ్రీరామ్.
గణేష్ మహారాజ్కి.
జై.
ఇప్పుడు ఆ ఊరు మారిపోయింది అనుకుంటా, ఇప్పుడు ఇంకో ఊరు వచ్చి ఉంటుంది.
అదే జంబూపట్నమే.
ఇది కూడా జంబపట్నం. ఎంత ఉందా అమ్మ, పట్నం కదూ.
ఉంటుంది.
పట్నం పేరున్న పల్లె, అసలైనది పల్లె మన తల్లే. ఆహా ఆహా, ఎండల కాలమైన గాని కొండలు కట్టని తాటి చెట్లు. ఇది కొండలు ఆల్రెడీ దింపేసి ఉంటారు అంతే కదా అనందం.
ఇది అదేనండి.
అదే మరి, అదే కళ్ళు తాగకండోయ్ కళ్ళు తెరవండోయ్, అది మానేసి కళ్ళు తాగండోయ్ ఎండ మరువండోయ్ అంటూ బండలేయు కాలము.
కళ్ళు
గీత కార్మికులు మనదేమో భగవద్గీత, మనదేమో కళ్ళు గీత. తాటి చెట్లు ఎంత గొప్పవంటే విజయరామ్ గారు చెప్తారు, మన రాష్ట్రంలో 4 కోట్ల తాటి చెట్లు ఉన్నాయంట.
ఆ,
ఇప్పటికి 50 లక్షలు 20 లక్షలు కొట్టేశారట.
ఆ,
అయితే వారంటారు, తిరుమలలో స్వామివారికి కావాల్సిన కార్యక్రమాలకి
ఆ,
ఎన్నో చెట్లు చెప్పారు, ఓ 50 100 చాలు, సంవత్సరం పాటు మనం దొన్నెలు ఇవ్వచ్చు అన్నారు.
ఆ! ఆ!
మళ్ళీ చెప్పారు ఆ అనాలిసిస్. తాటి చెట్లు చాలా ముఖ్యం నాన్న.
అవునండి.
ఆయన ఏమన్నారంటే మొన్నే గట్టిగా 10 రోజుల క్రితం ఆయన ఏమన్నారంటే, ఈ తాటి చెట్లు మీదే కాకి ఎక్కువ వాలుతుందంట.
అవును.
అలా కాకులు బతికి వృక్ష సంపద బతకాలంటే తాటి చెట్లు ఉండాలి.
తాటి చెట్లు ఉండాలి.
అందుకని ప్రతిదీ పొయ్యిలో పెట్టడానికి, లేకపోతేనేమో ఏమంటారు ఈ ఇటుకలకి అలా తగలేసేయకూడదు.
అదే.
అదేందా మన పూర్వీకులు తెలివైన వాళ్ళు, బుద్ధిమంతులు. Thank you నాన్న Sitaramaraju, love you.
Thank you. మిమ్మల్ని కలవడం నాకు అదృష్టం సార్. ఏ జన్మలో రాసిపెట్టుంది.
హార్డ్లీ 1 month అయింది అంతే. ఇవాళ ఎంత, 4, 5, 4వ తారీఖు.
నాలుగు.
ఎప్పుడు వచ్చాము మేము? 20వ ఎప్పుడు వచ్చాము?
నేను లాస్ట్ టైం ఒక వీడియో చూశాను గురుగారు, చిన్న బాబుది. భగవద్గీత ఎందుకు చదవాలని ఒక ఆవిడ క్వశ్చన్ అడిగింది.
ఆ చిన్న పిల్లడు, అతని పేరు భాగవత్ ప్రభు.
ఆ! దాని నేను నిజంగా ఆయన ఫిదా అయ్యానండి.
3 ఏళ్ళు అంతే, 3 ఏళ్ళు అంతే పిల్లవాడు, 3 ఏళ్ళు అంతే,
ఆ అబ్బాయి మాట్లాడుతుంటే నేను ఎన్నిసార్లు చూస్తున్నా వీడియో, చాలా సార్లు చూస్తూ ఉంటా.
3 ఏళ్ళు.
But
hi hello, hi hello చోడో, హరే కృష్ణ బోలో.
హరికృష్ణ బోలో సున్నా తమిళ.
<laughs>
వాడు హిందీలో చెప్పాడు, మా వాళ్ళు తెలుగులో ట్రాన్స్లేషన్ చేశాను నేను.
బంగారు కింద కింద బంగారు తండ్రి ఆ పిల్లోడు. వాళ్ళ అమ్మా నాన్న
అయ్యి బాబోయ్.
ఆయన చాలా ఇస్కాన్ ఫాలోయర్స్.
అవునండి అవునండి అవును.
ఈ పిల్లవాడు కడుపులో పడ్డప్పటి నుంచి వాళ్ళ అమ్మ వింటూ జపం చేస్తూనే ఉంది. ఆ ప్రభావం ఇదిగో మనం చూస్తున్నాం. అలా కాకుండా టీవీ చూస్తే ఇంకో దుష్ప్రభావం ఉంటుంది అనుకో.
నేను మా వాళ్ళకి తెలుగు ట్రాన్స్లేషన్ చేశా, అది హిందీలో చూపించాను, తెలుగులో చెప్పాను నేను.
మా కింద అవును అవును అవును, Very good very good.
సోన్స్ ఇది ఇది అంటే అది నాకు ఇంకా అది చాలా
అంటే ఏం లేదు నాన్న, మన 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 ఎలా వచ్చింది
అది అదే ఇంత చిన్న పిల్లడు చెప్పాడు, మనం ఎంత తిన్నాం, మనం ఏందిరా.
అంటే ఆ పిల్లవాడికి ఎక్కడానికి కారణం ఏంటంటే వాళ్ళ అమ్మా నాన్న పెర్ఫెక్ట్గా ఉండడం వలన.
అవునండి
పిల్లలంతా చెడ్డోళ్ళు కాదు నాన్న,
అవునండి అవును
పిల్లలంతా చెడ్డోళ్ళు కాదు. వాళ్ళకి నువ్వు ఇచ్చే ఫీడింగ్ని బట్టి రిటర్న్ వస్తుంది అంతే.
అంతే.
నేను అందుకే
మనం ఏది ఇస్తామో అదే తిరిగి వస్తుంది కదా.
ఎప్పుడో చెప్పాను, there is no bad parents, there is no bad childrens, only bad parents who spoil the good childrens.
అంతే.
ఒరే అంతిమ సంస్కార కేంద్రం అంటే ఏంట్రా
శ్మశానం.
అదన్నమాట. ఏ శివుడు అక్కడే ఎందుకుంటాడు? రుద్రభూమి అని పిలుస్తారు. ఎందుకని? మనం భద్రంగా ఇంకెక్కడ కదలకుండా ఉంటామని. మనం ఇప్పుడు ఎప్పుడు కదులుతూ ఉంటాం కదరా, లోపల
అవును.
అక్కడైతే కదలం.
ఇంకా కదలం. ఏ ప్రపంచాన్ని వదలరా అంటే ఇక్కడ ఉన్నప్పుడు వదలం, అక్కడికి వెళ్ళాక కదలం. ఆ మార్పు వచ్చిందా లేదా?
వచ్చింది.
వీడెవడు మనోడా? వినపడదాడికి? ఓకే.
తర్వాత శివుడికి మొన్న చాగంటి గారు చెప్తుంటే 2 సార్లు విన్నాను. శివుడికి తెలుపు అంటే చాలా ఇష్టమంట. తెలుపు దేనికి ప్రతీక? స్వచ్ఛతకి.
స్వచ్ఛతకి.
అమ్మవారు ఎప్పుడో నవ్వితే అబ్బా ఏమిటి పార్వతి ఇంత తెల్లని నవ్వు అని నివాసం వాళ్ళ మామగారి దగ్గర పెట్టాడు.
ఇంత స్వచ్ఛంగా
వాళ్ళ మామగారు ఎవరు? పర్వతరాజు. పర్వతరాజు అంటే ఎవరు? మంచు కొండలో. మంచు ఏమిటి? తెలుపు, అవునా?
తెలుపు. అవునండి.
తర్వాత ఈయన ధరించే ఒళ్ళంతా రాసుకునేది ఏంటి?
విభూతి వైట్.
వైటు, ఓకేనా? కట్టే వస్త్రం వైటు, మెల్లో వేసే మణిమాల వైటు.
వైట్. వైట్.
అంటే ఇదంతా దేనికి? స్వచ్ఛతకి. బోలా కదా.
అవునండి.
విభూతి అంటే ఏంటండి? ఏది తగలెట్టినా బూడిదవుద్ది.
హ్మ్.
ఇంక బూడిద ఇంకేమవదుగా, అది లాస్ట్.
అవును.
అయినా అర్థం చేసుకోకపోతే వేస్ట్, అర్థం చేసుకుంటే బూస్ట్, you can taste. So అందుకని బూడిద నుంచి బూడిదని విభూతి అంటాం. విభూతి అంటే కేవలం ఏదో ధరించేదే అనుకోకండి. విభూతి అంటే ఐశ్వర్యము అని అర్థం.
ఆయ్.
10వ అధ్యాయం పేరేంటి భగవద్గీతలో? విభూతి యోగము. విభూతి అంటే ఐశ్వర్యము. భగవద్గీతలో 10వ అధ్యాయం అంతా చెప్పాక స్వామి ఏమంటారు? ఏకాంశేన స్థితో జగత్ అంటాడు. అంటే అర్జున, ఇంత ఉపన్యాసం అక్కర్లేదయా, కేవలము నా ఒక్క అంశ చేత మాత్రమే సర్వము నేను నడిపిస్తున్నాను అంటారు. అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే సీతారామరాజు, నువ్వు భగవద్గీత బాగా విను, బాగా చదువు.
ఆయ్. ఆయ్.
గీత ఎక్కితే జీవితం చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఆ పిల్లవాడిని చూసి మురిసిపోతున్నావు కదా, నిన్ను చూసి నీ పెళ్ళయ్యాక నీ పిల్లలు నిన్ను చూసి నిన్ను కన్నందుకు నీ పేరెంట్స్ తల్లిదండ్రులు ఆనందపడేలా మురిసిపోయేలా అది కావాలి. గీత ఎక్కితే, రామాయణం ఎక్కితే ఈ ఓల్డేజ్ హోమ్స్ ఏం ఉండవుగా.
ఉందా?
అది ఎక్క కదా వచ్చి ఈ పుట్టిని.
అంతే.
అందులో దోషం తల్లిదండ్రులు కూడా ఉంది. మావాడు బాగా చదవాలి, మావాడు బాగా చదవాలి, ఏం చదవాలో తెలియలే, చదివిచ్చారు. డిగ్రీలు చేశాడు, డిగ్రీ కోల్పోయాడు. 20 ఏళ్ళు కూడా లేని శ్రవణకుమారుడు వాళ్ళ అమ్మా నాన్నని భుజాన వేసుకుని తిరిగాడే. నీకు 40 50 వస్తే అమ్మ భారం అయిపోయిందే నీకు. అందుకని ఈ తల్లుల్ని, ఈ తల్లుల్ని, ఈ పల్లెల్ని కాపాడుకోవాలి. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి, లక్ష్మణ స్వామికి, పవనసుత వీర హనుమానికి, శ్రీ కోరుకొండ లక్ష్మీ నరసింహదేవ భగవానికి, కోరుకొండ నరసింహదేవ భగవానికి, గోపాలస్వామికి, గోదావరి మాయికి, కృష్ణామాయికి, శ్రీమద్భగవద్గీతాకి, గ్రంథరాజ్ శ్రీమద్భాగవతం కి, గోవిందరాజస్వామి పెరుమాళకి, తిరుమల తిరుపతి ధాముకి, బాలాజీ భగవానికి, గోవిందా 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 ఇలా చెబుతూ ఉంటే సీతారామరాజు, నా చిన్నప్పుడు అంటే 10 ఏళ్ల లోపు వయసులో మా నాన్నగారితో, మా అమ్మతో, అన్నయ్యలతో, తమ్ముడితో, చెల్లితో అలా తిరుమలకి వెళ్తుంటే, ఆ బస్సు ఇలా ఇలా తిరుగుతూ ఉంటే, ఆ ఎక్కిన తర్వాత వాంతి చేసేసుకుంటే, అలా శాంతి వచ్చేస్తే, భావింపసకల సంపద రూపమది ఓ పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము.
జై. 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 గోవిందా గోవిందా గోవిందా. అయ్యా అయ్యా
అలాగా వెంకటేశ్వర ఎంత ఇచ్చాడు నాయన. ఎప్పుడు కొండ మీదకి వెళ్ళినా ఆ కొండలరాయుడు అండ మామూలుది కాదు నాయన. అందుకే రాత్రి కూడా రైలు ఎక్కే ముందు ఆయనకి సాష్టాంగం చేసి, స్వామి ఇది నీ దయ పరంధామ, నీ పెట్టుబడి స్వామి ఈ దేహం ఈ గేహం తొలగించి నాలో మోహం అహం అని సోహం చేసి దాసోహం చేసి వచ్చాను. ఎంత భాగ్యం ఉండాలని ఈ జన్మ రావడానికి చిన్న విషయం కాదు కదా నాన్న.
అవునండి.
ఎక్కడో అనంతపురం ఏమిటి, అక్కడి నుంచి ఇక్కడికి నీళ్ళు వచ్చే ఏర్పాట్లు ఏమిటి, సత్యసాయి వాళ్ళు ఇక్కడ వాటర్ ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు. అందుకని ఒక్కో చోట ఒక మహానుభావుడు పుడుతూ ఉంటాడు, మనం వాళ్ళని మర్చిపోతూ ఉంటాం. ఏదో ఎండిపోయిన శవాన్ని మెట్టుకుంటాం. ఇదేందన్నా ఇది పడుకోబెట్టిన శవం
ఇట్లా కాదులేండి ఇదేదో.
పీనుగుదా కాదుగా, తెలియగా. ఏనుగెక్కిన రామునొదిలి పీనుగని పూజించు పిచ్చివాళ్ళారా. ఆహా, రామ అనగానే రాముడొచ్చాడు మా రాముడొచ్చాడు, రాముడొచ్చాడు మా దేవుడొచ్చాడు, రాముడున్నాడు మా రాముడున్నాడు, రాముడున్నాడు శ్రీరాముడున్నాడు. ఆహా, ధన్వంతరి సహస్రాయుపీఠం మా రవివర్మ గారి పీఠం.
ఈ ఊరి పేరేంటి?
ఇదే అండి కనుపూరు.
ఇది కనుపూరు. ఇది ఎప్పుడో పాత గుడి, తెలిసిపోతుంది దాని వాడటం చూడరా.
పాత గుడి అండి అది.
తిప్పరా తిక్క ఫిలం.
ఈ గ్రామదేవత అమ్మవారు.
అరే అరే అమ్మవారు. ఆహా, నాలుగు పక్కన మైకులు, ఫేస్బుక్కులో లైకులు, కుర్ర వాళ్ళకి బైకులు, కాదంటే స్ట్రైకులు.
ప్రభుజీ ఆపి పెట్టుకుంటాను కానీ ఇది గింబలు పెట్టు
ఏమిట్రా ఆ కొండ మీద ఏంటి నాన్న?
శివాలయం అండి.
ఓ ఓహో
కనుపూరు శివాలయం అంటే కొంచెం ఫేమస్. శివరాత్రి 5 రోజులు ఏదో ఒక రోజు జ్యోతి దర్శనం జరుగుద్దండి.
ఓహో ఓహో,
తరతరాల నుంచి వస్తుంది ఎప్పటి నుంచి.
కనుపూరు శివాలయము.
5 లింగాలు ఉంటాయండి.
ఆహా
దాని అంతటా ఇది స్వచ్ఛందంగా ఏర్పడిన లింగాలు.
ఆహా ఆహా. తల్లులారా మా పల్లె తల్లులారా, పల్లెలారా గో పల్లెలారా. ఆహా, మెట్లవి. రే తీరా, మెట్లు తీరా.
మెట్లు కారు రోడ్డు కూడా వేయించామండి మనం. రోడ్డు కారు పైకి వెళ్ళేలా రోడ్డు వేయించాం డాక్టర్ గారి ఆధ్వర్యంలో.
ఓహో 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 ఓహో, తారు. ఒరే రే మెట్లు మెట్లు అవి శివుని చేర్చుటకు మనకు పెట్టిన ఆ కట్ల కట్లు.
ఇది రోడ్డు వేయించామండి పైకి.
ఆహా ఆహా ఆహా.
ఇది మన ఆశ్రమం రోడ్డు.
అయితే
పైనేమో గాడ్డు, పైకెళ్ళుటకు రోడ్డు, అన్నడిగితే రాడ్డు, దొరకదండి ఫుడ్డు. అదన్నమాట.
ప్రభుజీ
అదుగదుగో జెండా, ఆకాశంలో ఎండ, అర్థం చేసుకోకుంటే నీ మొహం మండ. అచ్చా అచ్చా, కనుపూరు శివుడు చాలా ఫేమస్ అనమాట.
బాగా ఫేమస్ అండి.
ఆహా ఆహా. మరి ఆ తీరా పచ్చని కొండలు, ఎండల కాలమైన పచ్చని కొండలపై.
ప్రభుజీ గింబలు పెట్టుకుంటాను ప్రభుజీ.
ఏమిట్రా
గింబలు ఆపి ఒకసారి గింబలు పెట్టుకున్నాను రెడీగా.
ఇప్పటిదాకానా? ఆపేయ్.
ఆపేసా.